అని ఇంకా వెనక్కి రా నువ్వు, ఇంకా వెనక్కి రా. మా ఎదరికి అలా సరిపోతుంది.
నువ్వేమన్నప్పుడు నువ్వు కొన్నాళ్ళు కేకలు వేయొద్దు అసలు అనవసరంగా.
మేము ఓయ్ మాట చేసి అయిపోయింది.
జై చేనేత, జై చేనేత, జై చేనేత, జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ.
జై చేనేత, చేనేత కుల ఐక్యత, చేనేత కుల ఐక్యత, చేనేత కుల ఐక్యత. జై మార్కండేయ, జై జై మార్కండేయ. అయినా సరే మన చేనేత పరిస్థితులు అయితే అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఇదైతే ఓపెన్ గా చెప్పుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇంకా మునుముందు చేనేత కార్మిక చేనేత వృత్తి మానేసి మిగతా వృత్తుల్లోకి వెళ్ళిపోయి టాపీ పనులు అవ్వచ్చు, ఆ రకరకాల పనుల్లోకి వెళ్ళిపోయి మన చేనేత కార్మికులు చాలా మంది ఉన్నారు. ఇంకెంతో కొంత మాస్టర్ వేవర్స్ వలన కొంత పని అలాగా కొంతవరకు నడుస్తుందని అనుకోవాలి. ఎందుకంటే ఈవేళ ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్ ఉంది, 24,000 ఇచ్చారు. నేను ఆ మాట కూడా ఎన్నో ఎన్నో మీటింగ్లో చెప్పాను. నీకు 24,000 ఇవ్వటం కాదు, చేతి నిండా పని ఇవ్వాలా చేనేత కార్మికుడికి. నీకు చేతి నిండా పని ఎప్పుడైతే ఇచ్చావో 24,000 కాదు, ఆ నెలకి 24,000 సంపాదించుకునే పరిస్థితి వస్తుంది.